ఓఆర్ఆర్ వరకు ఉన్న గ్రేటర్ను రెండో మహానగర కార్పొరేషన్లుగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం దాదాపు నిర్ణయానికి వచ్చింది. ఓఆర్ఆర్ వరకు ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను కొన్ని గ్రామాలను బల్దియాలో కలిపి ఒకే కార్పొరేషన్ చేస్తే సాంకేతికంగా ఇబ్బంది ఏర్పడుతుందని అధికారులు భావిస్తున్నారు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పినప్పుడు రెండు కార్పొరేషన్ల ఏర్పాట్లు వైపు ఆయన మొగ్గు చూపించారని తెలిసింది. ముంబై నగరం మొత్తం రెండు కార్పొరేషన్లుగానే ఉంది. దీంతో అక్కడ అభివృద్ధి సాధ్యమైందన్న భావనలో ఉన్నారు. నగరంలోనూ అభివృద్ధి పనులు జరగాలంటే రెండు బలమైన కార్పొరేషన్లు ఉండాలని, దీనికి అనుగుణంగా ప్రణాళిక సిద్ధం చేయమని సీఎం అధికారులను కోరారు. ఈ విలీనంపై రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కూడా చర్చకు వచ్చినట్లు అధికారులు తెలిపారు. గతంలో జరిగిన సమావేశంలోనూ జీహెచ్ఎంసీలో శివారు ప్రాంతాల విలీనంపై చర్చ జరిగింది. రాజధానికి ఓఆర్ఆర్ హద్దు కావాలి, లోపలున్న రెండు వేల వంద చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని రెండుగా విభజించాలని, ఒకటి గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్, రెండోది గ్రేటర్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా చేయాలన్నారు. రాబోయే గ్రేటర్ నగరాల కోసం డివిజన్ల నుంచి పునర్విభజన ప్రక్రియను చేపట్టాల్సి ఉంటుందని, హైడ్రాలోని కింది స్థాయి అధికారి డివిజన్కు బాధ్యులుగా, తర్వాతి హోదాలోని వారు సర్కిళ్లు, జోన్లకు ఇన్ఛార్జీలుగా ఉంటారని సీఎం అధికారులకు సూచించారు. అదే మాదిరి కొత్త గ్రేటర్ నగరాల పరిపాలనా వ్యవస్థ నిర్మి నిర్మాణం అవ్వాలని, అందువల్ల హైడ్రా నిర్మాణం జాగ్రత్తగా జరగాలని సీఎం అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఔటర్ లోపల జీహెచ్ఎంసీతో పాటు ఏడు నగరపాలక సంస్థలు, ఇరవై మున్సిపాలిటీలు, ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కంటోన్మెంట్ బోర్డు ఇలా సంస్థలు కూడా ఉన్నాయి. ఓఆర్ఆర్తో హద్దు కలిగి వెలుపల ఉన్న మరో పది పంచాయతీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని పురపాలక శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. గ్రామ పంచాయతీల కాల పరిమితి ఇప్పటికే ముగిసింది. వాటిని దగ్గరలోని మున్సిపాలిటీలు, నగర నగరపాలక సంస్థలో విలీనం చేస్తారు. ఆయా మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల కాలపరిమితి జనవరి రెండు వేల ఇరవై ఐదుతో పూర్తవుతుంది. అప్పుడు వాటిని జీహెచ్ఎంసీలో విలీనం చేస్తారు. విలీనం చేసేందుకు వీల్లేని గ్రామాలను ప్రత్యేక మున్సిపాలిటీగా ప్రకటిస్తారు. చివరగా జీహెచ్ఎంసీని రెండు భాగాలుగా విభజించి గ్రేటర్ నగరాలను ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఔటర్ వరకు బల్దియా విస్తరిస్తే హెచ్ఎండిఏ పరిధి మరింత పెరగనుంది. ఇప్పటికే ఆర్ఆర్లోని కొన్ని ప్రాంతాలు హెచ్ఎండిఏ కింద ఉన్నాయి. ఇక మీదట ఆర్ఆర్లోని మిగతా ప్రాంతాల వరకు హెచ్ఎండిఏను పెంచనున్నారు. దీంతో హెచ్ఎండిఏ జోన్ల సంఖ్య కూడా రెండింతలు కానున్నాయి.